హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే రెసిపీ వచ్చేసి Sorakaygarelu ఏ విధంగా చేస్తానో మరి చూడండి. వీటికి కావాల్సినటువంటి పదార్థాలు ఏంటి అంటే కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి సన్నం కడిగేసుకోవాలి. ఈ అల్లం కూడా చిన్న పీసెస్ లాగా చేసుకోవాలి. ఇది మాత్రం వరిపిండి, బియ్యపిండి, నువ్వులు, ఈ తురిమినటువంటి సొరకాయ, ఎల్లిపాయ, జీలకర్ర, పెసరపప్పు. పెసరపప్పు వేసుకోవచ్చు, పల్లీలు వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. పెసరపప్పు వేసుకున్నా బాగుంటుంది, పల్లీలు వేసుకున్నా కూడా బాగుంటుంది. ముందుగా అయితే ఇందులో పచ్చిమిర్చి అయితే ఇందులో కారం దీన్ని మిక్సీ పట్టుకోవాలి మనం. ఇందులో ఎల్లిపాయ, కొంచెం జీలకర్ర, ఇందులో సరిపడే సాల్ట్. మళ్ళీ పిండి కలిపినప్పుడు తర్వాత కలుపుకోవాలి. మిర్చికి సరిపడే సాల్ట్ వేసి అయితే పట్టుకోవాలి. తురిమినటువంటి సొరకాయ, కొత్తిమీర, పెసరపప్పు, జీలకర్ర, నువ్వులు, అల్లము, పచ్చిమిర్చి, సాల్ట్. సాల్ట్ అయితే చూసి వేసుకోవాలి. ఇవన్నీ ఇట్లా కలుపుకోవాలి. ఈ బియ్యం పిండి ఉన్న ఉల్లిపాయ కొంచెం ఇదంతా కలిపిన తర్వాత మనం అక్కడ ఆయిల్ రెడీ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాతనే కలిపేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఉల్లిపాయను వరిపిండి వేసేసరికి బాగా లూజు లూజుగా అవుతుంది అనమాట. ఇట్లా చూసుకోవాలి. ఇది ఇందులోనే వాటర్ ఉంటుంది కాబట్టి దీంతోటే సరిపడేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇది మనం వక్క ముక్క మిర్చి పట్టుకున్నాం చూడండి, జీలకర్ర, ఎల్లిపాయ, మిర్చి, అది ఇప్పుడు వేసుకోవాలి. ఎందుకంటే ఇలా సాల్ట్ వేసిన కాబట్టి నేను ఫస్ట్ వేయలేదు, లూజుగా అవుతుంది అని చెప్పి ఇప్పుడు వేసుకోవాలి. ఇది ఉల్లిపాయలు ఇప్పుడు ఇట్లా మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, వాటర్ అస్సలే వేయొద్దు. ఏమైనా లూజుగా అనిపిస్తే మాత్రము కొంచెం ఆపి కలుపుకోవాలి. టైట్ అనిపిస్తే మాత్రం ఒక్క అట్లా తడిలాగా వాటర్ వేసుకోవాలి, కానీ వాటర్ లేకుండానే కలుపుకోవాలి. ఈ విధంగా వస్తుంది అనమాట. మంచిగా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఇట్లా పూర్తిగా కలిపిన తర్వాత సాల్ట్ చూసుకోవచ్చు.
ఇట్లా మొత్తం కలపాలి. ఈ కింది ఉన్న చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇందులో వాటర్ వేయలేదు, ఏం వేయలేదు. చివరికి పచ్చిమిర్చి ఉన్న ఉల్లిపాయ వేసుకొని కలపాలి, ఎందుకంటే లూజు కాకుండా ఈ విధంగా వస్తుంది. చూడండి ఎంత పూర్తిగా ఎంత మంచిగా అయిపోయిందో. ఇట్లా కలిపేసుకోవాలి. ఇది కలిపేటప్పుడే నేను ఆయిల్ అయితే ఇక్కడ వేడైతుంది, చిన్నగా సిమ్ములో పెట్టయితే వచ్చాను. ఇట్లా చేసుకోవాలి. ఇంత చేసుకోము ఇంత అని అంటే ఒక హాఫ్ ఏం చేయాలి, ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టే వాళ్ళు ఏం చేయాలి, ఉల్లిపాయ కలపొద్దు. ఉల్లిపాయ వరిపిండి కలపకుండా అంతా కలిపి మిక్స్ అయినది సాపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. లేదంటే మొత్తం చేసుకుంటాము అని అంటే ఈ విధంగా పూర్తిగా అయితే కలిపి పెట్టేసుకొని చేసుకోవాలి. చూడండి ఆయిల్ అయితే వేడైంది, అక్కడ ఆయిల్ వేడైంది. ఇక్కడైతే ఈ ప్లేట్ అయితే ఈ ప్లేట్కి అయితే కవర్ అయితే తొడిగేస్తున్నా. ఈ కవర్ మీద కొంచెం ఆయిల్ రుద్దేసి ఇట్లా అన్నమాట. దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకొని ఇట్లా మనం ఏ సైజ్ చేసుకుంటాం అంత ఇట్లా చిన్న ముద్దలు అయితే వేసుకోవాలి. ఇట్లా ఇట్లా మరీ మందం కాకుండా మరీ పతలా కాకుండా చేసుకోవాలి. అసలు ఎంత టేస్ట్ ఉంటాయంటే సొరకాయ కూడా హెల్త్కి ఎంత మంచిదో తెలుసు కదా మీకు కూడా. ఇట్లా ఎప్పుడన్నా వర్షం పడ్డా ఏదన్నా స్నాక్స్ కావాలన్నా బయటకు పోయి తినడం అవసరమే లేదు. మంచిగా ఒక టెన్ మినిట్స్లో వేసుకోవచ్చు తెలుసా సొరకాయ మనకు అందుబాటులో ఉంటే. ఇట్లా మళ్ళీ ఒక త్రీ ఫోర్ మనకు అందులో ఎందులో అందులో ఎన్ని వస్తాయో అన్ని చూసి అయితే చేసుకోవచ్చు. ఆయిల్ మాత్రం బాగా వేడి కావద్దు, మరీ బాగా చల్లగా ఉండద్దు అనమాట. మీడియం ప్లేలో కాల్చుకుంటే మంచిగా ఉంటుంది. బాగా మంట కాల్చుకున్నాం అనుకో అంత రెడ్గా పైన రెడ్గా లోపల పచ్చి పచ్చి కాలకుండా ఉంటుంది. అందుకని చెప్పేసి కొంచెం కాలిన తర్వాత ఇట్లా పక్కకైతే తిప్పేసుకుంటే మంచిగా వస్తుంది అనమాట. ఇట్లా దీన్ని మళ్ళీ తిప్పి వేసుకోవాలి.
ఇట్లా చూడండి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ మంచిగా తింటే మాత్రం అసలు ఎంత టేస్ట్ ఉంటుంది అంటే అంత బాగుంటుంది. ఈ విధంగా చేసేసుకోవాలి. తిప్పుకొని కొంచెం మంచిగా రెడ్ కలర్గా కాలే వరకు ఉంటే లోపల కూడా పిండి పిండి ఉండకుండా మంచిగా కాలుతుంది అనమాట. అసలు ఎంత టేస్ట్ అంటే అంత బాగుంటుంది. ఇట్లా మళ్ళీ ఒకసారి తిప్పుతూ ఉండాలి. ఇట్లా తిప్పుతూ ఉంటే మంచిగా పూర్తిగా సేమ్ కాలుతాయి అన్నమాట. అవి కాలేసరికి మళ్ళీ నెక్స్ట్ ట్రిప్కు ఇవి చేసేసుకోవాలి. మళ్ళీ ఒక త్రీ రెడీ చేసి పెట్టుకుంటే అక్కడ అవి కాలుతుంటే ఇక్కడ త్రీ మాత్రం చేసి పెట్టుకుంటే అవి తీసి మళ్ళీ నెక్స్ట్ ఇవి వేసుకోవచ్చు. ఈజీగా ఒక్కరే చేసుకోవచ్చు అండి. ఇవి వేడి వేడి తింటే అసలు ఎంత బాగుంటాయో. ఇట్లా హోల్డ్ చేస్తే మధ్యలో మంచిగా కాలుతాయి అన్నమాట. చూడండి, ఇవైతే కాలినాయి. ఇట్లా మీడియంలా మీడియం ఆయిల్ వేడి కాకుండా చల్లగా కాకుండా మీడియంలో కాలుస్తే మంచిగా కాలుతాయి అన్నమాట. ఇది కొంచెం ముందు వేసిన కాబట్టి ఇది రెడ్గా అయింది, దీన్ని తీసేసుకోవాలి. ఇట్లా తిప్పాలి. నువ్వులు, పచ్చిమిర్చి ఇవన్నీ కాలి అసలు ఎంత టేస్టీ అంటే అంత టేస్టీగా ఉంటాయి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇవి మనం చేసుకున్నాం కదా, ఇవి వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా కాలుతున్నాయి. చూడండి ఎంత బాగా వచ్చేసాయో Sorakaygarelu అయితే రెడీ అయిపోయినాయి. మరి చూడండి, మంచి క్రిస్పీగా చాలా బాగుంటాయి. మంచిగా మార్నింగ్ టిఫిన్కైనా బాగుంటుంది, ఈవినింగ్ స్నాక్స్కైనా బాగుంటుంది. ఇట్లా పైననేమో క్రిస్పీగా, లోపలనేమో సాఫ్ట్గా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటాయి. ఎంత ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో చేసుకోవచ్చు. మనకు సొరకాయ కనుక రెడీగా ఉంటే చేసేసుకోవచ్చు. ఈ విధంగా మంచిగా వస్తాయి అన్నమాట. ఓకేనండి, మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.